హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం యుగంధర. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం యుగంధరాయైనమః అని చెప్పుకోవాలి. ఇది 4 అక్షరాల నామం. యుగమును ధరించున్నది యుగంధర. ఇటు నేను అనబడే చైతన్యం, అటు నువ్వు అనుభవించేటువంటి ప్రపంచం, ఈ రెండింటిని పట్టి నడుపుతున్నది ఎవరైతే ఉన్నారో ఆమె lalithaparameswari. పిండాండ బ్రహ్మాండ సమైక్యం. పిండాండం అంటే నేను అనే చైతన్యం, బ్రహ్మాండం అంటే కనిపించేటువంటి ప్రపంచం. ఈ రెండిటిలో ఉన్నది ఒక్కటే, అదే యుగంధర. యోగిని, యోగద, యోగ్య, యోగానంద, యుగంధర అని వివేచనంగా మనం తెలుసుకోవాలి. ఏ జీవుడికి ఏ వస్తువు ఎప్పుడు ఇవ్వాలో ఆవిడికి తెలుసు. ఆ రెండిటికి యోగం కలుపుతూ ఉంటుంది. మనకు అనుభవించేటువంటి సమయం వచ్చినప్పుడు ఆ పదార్థాన్ని ఆవిడ అక్కడికి తెస్తుంది. అనుభవించే యోగం లేనప్పుడు మన ఎదురుకుండా ఆ పదార్థం ఉన్న దాని మీదకి మన ఇంద్రియ నిగ్రహం పోదు. ఇది లీలాక్లుప్త బ్రహ్మాండ మండల, బ్రహ్మాండ మండలాన్ని అమర్చి నడుపుతూ ఉన్నది. జీవుడిని జగత్తుని రెండింటినీ నడుపుతోంది. జీవ జగత్తులను నడిపేటువంటి ఈశ్వరి చైతన్యం యుగంధర. నాస్తికులకు కూడా దేవుడు లేడంటారు, కానీ నేను ప్రపంచం అనే రెండింటిని ఒప్పుకుంటారు. అయితే ఈ రెండింటిని సమన్వయం పరిచి నడిచేదేముందో అదే యుగంధర. యోగిని అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపిణి అని అర్థం. ఆ జ్ఞానాన్ని తన భక్తులకు ఇస్తోంది కనుక అమ్మ యోగద, యోగములో ఇచ్చినది అని అర్థం అవుతుంది. ఎప్పుడైనా యోగం ఇచ్చేది భగవత్ శక్తే. దదామి బుద్ధియోగం అని చెప్పి జగద్గురుడు కృష్ణ పరమాత్మ గీతలో చెప్పాడు. వాళ్ళకి నేను బుద్ధియోగం ఇస్తానని చెప్పి ఆయన వివరించాడు. బుద్ధియోగం అంటే జ్ఞానం ఇస్తున్నాడు. అలాగే యోగిని శబ్దానికి కూడా అమ్మవారికి యోగిని రూపిణి అనేటువంటి ప్రసిద్ధమైనటువంటి పేరు ఒకటి ఉంది. శ్రీ విద్యలో ammavaaru యోగినీదేవి. అమ్మవారి ఉపాసన అంటే యోగిని ఉపాసనే. ఎన్ని రకాల యోగినులు ఉన్నారో చెప్తూ యోగిని శబ్దానికి అర్థం చెప్పారు. విశుద్ధ చక్రం దగ్గర అకారాది అచ్చులు 16, అనాహతం దగ్గర కకారం నుంచి రకారం వరకు 12, మణిపూరం దగ్గర రకారం నుంచి ఫకారం వరకు 10, స్వాధిష్టానం దగ్గర బకారం నుంచి లకారం వరకు 6, మూలాధారం దగ్గర వకారం నుంచి సకారం వరకు 4, ఆజ్ఞాచక్రం దగ్గర హకారం క్షకారం 2, మొత్తం 50 అక్షరాలు. ఇక్కడ చెప్పబడినటువంటి వాళ్ళ యోగినుల పేర్లు ఢాకిని, శాకిని, లాకిని, కాకిని, సాకిని, హాకిని, యాకిని. వీరిని యోగినులు అన్నారు.
ఢాకిని నుంచి యాకిని వరకు ఉన్నటువంటి 7 నామాలతో వ్యవహరింపబడుతూ సప్తధాతు చక్రాలను నడుపుతున్నటువంటి యోగిని దేవతలు మన యోగాన్ని బట్టి ఈ ధాతువులు లభిస్తాయి. ధాతు రూపంగా యోగ్యంగా ఉన్నది తల్లే. ఆ యోగినుల రూపంలో ఉన్నటువంటి లలితాంబ యోగిని, శ్రీ విద్య యోగిని విద్య, అమ్మవారి పేరే యోగిని, ఆవిడే యుగంధర. శ్రీచక్రం మొత్తం ఈ నామంలో శ్రీచక్రం గురించి సంపూర్ణమైన వివరణ ఇవ్వడానికి ప్రయత్నం జరిగింది. శ్రీచక్రం మొత్తం కూడా యోగినిలో ఉపాసనయే. శ్రీచక్రంలో మొట్టమొదటిది త్రైలోక్యమోహన చక్రం, ఇది చతురస్రం, దీనికే భూపురం అని పేరు. అక్కడ మొత్తం 28 మంది దేవతలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అమ్మవారి స్వరూపాలే. అణిమాదిభిరావృతాం మయూకై అనేటువంటి మొదలైన వాళ్ళందరూ కూడా అమ్మవారి రూపాలు. వీళ్ళందరికీ కలిపి ప్రకట యోగినులు అని చెప్పి పేరు 16 మంది ఉన్నారు. ఆ తర్వాత వచ్చేటువంటి ఆవరణలో షోడశ ఆవరణ, అందులో 16 మంది దేవతలు ఉన్నారు. వాళ్ళు గుప్త యోగినులు. అటు తర్వాత అష్టదళ పద్మంలో గుప్తతర యోగినులు, ఇంకా 14 త్రికోణాల చక్రాల్లో సాంప్రదాయ యోగినులు. ఆ తర్వాత కులోత్తీర్ణ యోగినులు 10, నిగర్భ యోగినులు 10, రహస్య యోగినులు 8, అతిరహస్య యోగినులు 3. వీరంతా త్రికోణ చక్రం వరకు ఉంటారు. ఇక బిందువు దగ్గర ఉన్నటువంటి లలితా మహాత్రిపుర సుందరి పేరు పరాపర రహస్య యోగిని. సమస్త ఆవరణ దేవతలందరూ కూడా యోగినిలే. ఖడ్గమాలలో మనం చెప్పుకుంటున్నవన్నీ కూడా శ్రీచక్ర ఆవరణ దేవతలే. వీరంతా బిందువులో ఉన్నటువంటి అమ్మవారి ఉపాసకులు, అమ్మవారి రూపాలు కనుక వాళ్ళకి యోగినులు అని పేరు వచ్చింది. మొత్తం కలుపుకుంటే శ్రీచక్రాది దేవత లలితా మహాత్రిపుర సుందరి, ఆవిడే పరాపర రహస్య యోగిని. యుగంధర అనేటువంటి నామంలో దాగిన మరొకైనటువంటి అంతర్యం తెలుసుకుందాం. అనుభవిస్తున్న జీవుడు, అనుభవించబడే ప్రపంచం, ఈ రెండే యుగం. ఈ రెండిట్లో ఉన్న శక్తి అమ్మ. ఇక్కడ అనుభవించే శక్తి మనకు లేకపోయినా, అనుభవించడానికి సరైనటువంటి ప్రపంచం లేకపోయినా ఇక గతి లేదు. ఈ రెండు రూపాలుగా ఉన్నది అమ్మవారే కనుక యుగాన్ని ధరించిన యుగంధర. దీనిని యోగిని, యోగ్యత, యోగ అనేటువంటి త్రిపుటి పరంగా మనం చెప్పినప్పుడు చెప్పుకున్నాం. యుగంధరా నామానికి మరికొన్ని శాస్త్రీయ అర్థాలు చూస్తే సహస్రకోటి యుగధారిణే నమః విష్ణు సహస్రంలో చెప్తాం. నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు. యుగాన్ని ధరించినది యుగంధర. యుగములు అంటే కాలాలు, మన చతుర్యుగములు అని చెప్పి మొదలుకొని సర్వకాలాలు కూడా అమ్మే నడుపుతోంది. అసలు మొత్తం కాలానికే ఒక యుగం అని పేరు. యుగం అంటే ఒక జంట, పగలు రాత్రి, ఇది కలిపితే ఒక రోజు. అలాగే ఉత్తరాయణం, దక్షిణాయనం ఈ రెండు ఆయనాలు కలిపితే ఒక సంవత్సరం. కాబట్టి శివుడు శక్తి ఈ రూపంగా కూడా కాలాన్ని మనం చెప్పుకుంటే శివశక్త్యాత్మకంగా అహోరాత్రంగా ఉంది. కాలం అమ్మవారి రూపమే కనుక అమ్మవారిని ఆరాధించే వాళ్ళకి ఇంకొక కాలమానం ఉంది. ఇది చాలా విశేషం. సాధారణంగా మనం చాంద్రమానం, సౌరమానం మనకు తెలుస్తూ ఉంటుంది. ఉత్తరాదిన బార్హస్పత మానం అని చెప్పి కూడా ఉంది. కాశీ లాంటి క్షేత్రాల్లో చెప్పబడుతూ ఉంటుంది. అమ్మవారి ఉపాసకులకు మరి ఇంకొక మానం ఉంది, అది శ్రీ విద్యామానం. శ్రీ విద్యా ఉపాసకులకి అష్టాంగ యోగం అని ఒకటి చెప్తున్నారు. అక్కడ చెప్పబడే కాలం వేరు, యుగం వేరు. లలితా మహాత్రిపుర సుందరి యొక్క భ్రుకుటి యొక్క ఆజ్ఞతో ప్రవర్తిస్తున్న మానం అని చెప్పి ప్రారంభమవుతుంది. అట్లా ప్రారంభమవుతూ ఆ వారంలో ఉన్నటువంటి తిథి నిత్య, కాలనిత్య, దివసం ఇవన్నీ వేరుగా ఉంటాయి. అమ్మవారిని ఉపాసించేవారు శ్రీ విద్యా ఉపాసకులకి కాలం వేరు, కాలం యొక్క స్థితి వేరు. కాలం అంటేనే స్థితి. అమ్మవారి ఉపాసకుడికి కాలమంతా కూడా అమ్మమయం, పంచాంగం సాధారణ కాలాంగంలో మనం చూస్తూ ఉంటాం. అమ్మవారి ఉపాసనలో అష్టాంగం ఉంటుంది. మనకి పంచాంగం ఎలా ఉంటుందో శ్రీ విద్యా ఉపాసకులకి అష్టాంగం ఉంటుంది. ఇది ఈ అష్టాంగంలో ఉపాసించేటప్పుడు తిథి నిత్యాదేవతలందరూ వరుస వస్తారు. ప్రతిపన్ముక్షరాకాంత తిథి మండల పూజితాకి ఈ సందర్భంగా మనం ఇంకో కోణాన్ని కూడా చూపించుకోవచ్చు. పాడ్యమి నుంచి పౌర్ణిమ వరకు జరిగేటువంటి ఆవృత్తిలో, మళ్ళా అమావాస్య వరకు జరిగేటువంటి దాంట్లో 15 చంద్రకళలు అయ్యాయి. ఈ 15 చంద్రకళల కాలరూపిణి ammavaaru కనుక అమ్మ కాలాన్ని ధరించింది యుగంధర. శుక్ల కృష్ణ పక్షాలు అది కూడా ఒక యుగమే. ఇది చంద్రకళల రూపం. యోగిని అంటే శ్రీచక్రాది దేవత. శ్రీచక్రాది దేవతను ఎవరు ఆరాధన చేస్తున్నారో వారికి అన్ని యోగాలు ఇస్తుంది కనుక అమ్మ యోగద. ఎన్ని యోగాలు వచ్చినా పొందవలసింది తల్లితత్వమే. ఆ తత్వాన్నే యోగ్య అన్నారు. ఆ తల్లితత్వం పొందినప్పుడు కలిగేటువంటి ఆనందం యోగానంద. శ్రీచక్రమే యుగంధర. యుగం అంటే శివశక్తి యుగం. శివశక్త్యాత్మక అంటే అర్థం ఏంటో యుగంధర అన్న అదే అర్థం తీసుకోవాలి. కామకామేశ్వరీమైనటువంటి తత్వం ఆ బిందువు దగ్గర ఉన్న తల్లియే యుగంధర. శ్రీచక్రం శివయోర్వపుః అని చెప్పినట్టుగా శ్రీచక్రమంతా శివశక్తులమయం కనుక దాన్ని కూడా యుగంధర అని చెప్పి మనం చెప్తాం. అంటే యుగంధర అంటే శ్రీచక్ర స్వరూపిణియే. యోగిని నుంచి యుగంధర నామాల వరకు ఉన్నటువంటి ఔచిత్యమైనటువంటి కూర్పు ఇదే. ఓం ఐం హ్రీం శ్రీం యుగంధరాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.